నంద్యాలలో నాణ్యమైన వస్త్రాలతో గొప్ప ప్రారంభం. శివ క్లాత్ స్టోర్, BSNL office ఎదురుగా, SBI colony, Nandyal. నాణ్యమైన వస్త్రాలు కేజీ సేల్ లో సరసమైన ధరలకు నంద్యాల పట్టణ ప్రజల కోసం శివ క్లాత్ స్టోర్ వారి సౌజన్యంతో తక్కువ ధరకే నాణ్యమైన వస్త్రాలు సదుద్దేశంతో కిలో 599 రూపాయలకు Arvind cotton, Giza cotton shirts, Gwalior pants సరసమైన ధరలకు అందించాలని, లెనిన్ షర్ట్స్ పీస్ 350 రూపాయలు, 1000 రూపాయల వరకు సరసమైన ధరలకే నంద్యాల ప్రజలకు అందిస్తున్నట్లు శివ క్లాత్ స్టోర్ ను సందర్శించండి, ఆదరించండి.
ఈరోజు నంద్యాల పట్టణానికి అరవింద్ కాటన్, గిజా కాటన్, కాటన్ షర్ట్లు, డోనియర్ కంపెనీ ప్యాంట్లు అతి తక్కువ ధరల్లో, అలాగే లెనిన్ వైట్ కలర్స్ అతి తక్కువ ధరల్లో అది అందించాలనే సదుద్దేశంతో SBI colony telephone exchange ఎదురుగా శివ క్లాత్ స్టోర్ అని చెప్పేసి ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు 9:30 గంటలకు మమ్మల్ని నంద్యాల ప్రజలు, మా మిత్రులు, మా శ్రేయోభిలాషులు, మా బంధువులు ఆశీర్వదించాలని మీడియా ద్వారా కోరుకుంటున్నాను. ప్రజెంట్ వచ్చేసి అరవింద్ కాటన్, గిజా కాటన్ షర్ట్స్ కిలో 599 ఏర్పాటు చేశాం. గ్వాలియర్ ప్యాంట్లు కిలో 599 ఏర్పాటు చేశాం. కిలోకు ప్యాంట్లైనా మూడు వస్తూ ఉన్నాయి, షర్ట్లైనా మూడు వస్తూ ఉన్నాయి. అలాగే లెనిన్ 40 లీ నుంచి 120 లీ వరకు, 40 లీ అయితే 350 రూపీస్, 60 లీ అయితే గిన 500 రూపీస్, 80 లీ, 100 లీ అయితే 550 పెట్టాం. 120 లీ వచ్చేసి 600. అతి తక్కువ ధరల్లో. ఇది దాదాపుగా హోల్సేల్ రేట్లు అంటారు ఈ రేట్లని. మామూలుగా అయితే 120 లీ 1000, 1200 అమ్ముతా ఉన్నారు మిగతా షాపులలో. మేము 600కే నామినల్ మార్జిన్తో ఇవ్వాలని చెప్పేసి ప్రజలకు ఈ స్టోర్ని ఏర్పాటు చేయడం జరిగింది.